మెగాస్టార్ చిరంజీవి నటించిన ఖైదీ నెంబర్ 150వ చిత్రం రిలీజ్ కి సిద్ధంగా ఉండగా దాని తర్వాత వరుసగా సినిమాలు చేయడానికి సన్నాహాలు చేస్తున్నాడు. ఇక చిరంజీవి నటించబోయే తదుపరి చిత్రాలు ఏంటో తెలుసా? చారిత్రాత్మక చిత్రం ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ఒకటి కాగా బోయపాటి శ్రీనివాస్, సురేందర్ రెడ్డిలతో కూడా సినిమాలు చేయడానికి స్టాండ్ బై గా పెట్టుకున్నాడు చిరు. అసలు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి చిత్రాన్ని 150వ చిత్రంగా చేయాలనుకున్నాడు చిరు. అయితే 150వ చిత్రం అనగానే అంచనాలు భారీగా ఉంటాయి కాబట్టి ఎక్స్పెరిమెంట్స్ కు పోకుండా తమిళ కత్తి చిత్రాన్ని రీమేక్ చేశాడు చిరు. అయితే ఖైదీ నెంబర్ 150 చిత్రం రిలీజ్ అయ్యాక ఉయ్యాలవాడ నరసింహారెడ్డి చిత్రాన్ని చేయనున్నాడు చిరంజీవి. దాని తర్వాత సురేందర్ రెడ్డి కానీ బోయపాటి శ్రీనులలో ఎవరో ఒకరితో మరో చిత్రాన్ని చేయడానికి అప్పుడే సన్నాహాలు ప్రారంభించాడు చిరు. సురేందర్ రెడ్డి చెప్పిన లైన్ చిరుకు బాగా నచ్చిందట. దాన్ని డెవలప్ చేసే పనిలో ఉన్నాడు సురేందర్ రెడ్డి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, comment, share and subscribe. Thank you.